హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మనం వీడియోలో కొన్ని పెట్టలు కూడా పెట్టడం జరిగిందండి. ఈ ఫస్ట్ కనబడుతున్న రెండు పెట్టలు, ఒకటి పెరువియన్ పెట్టండి ఒకటి, అలాగే ఆ పక్కన ఉన్నది భీమవరం పట్ట పెట్ట సేతువ పెట్టండి. ఈ బ్లాక్ కలర్ది పెరువియన్. అలాగే ఈ రెండు పెట్టల కాస్ట్ వచ్చేసరికి రెండు కలిపి అదే పెరువన్ని పెరువియన్ మీకు నాలుగు వేల రెండు వందలు పడుతుందండి. మీకు ఈ భీమవరం పెట్ట వచ్చేసరికి రెండు వేల ఎనిమిది వందలు పడుతుందండి. మొత్తం రెండు పెట్టలు కలిపి మీకు ఏడు వేల రూపాయలు పెట్టలు. నెక్స్ట్ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనేది మీకు ఎక్స్ట్రా జరు పడుతుందండి. ఒకటి భీమవరం పెట్ట, ఒకటి పె పెరువేని పెట్ట అనమాట. ఒక సేతువా పెట్ట, ఒక పెరువేని పెట్ట. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇవి బయట గట్ట కాదండి, మావే ఇవి. నెక్స్ట్ నేను బ్రీడర్ని మనకి చూసుకోవడం ఖాళీ లేక వేరే వాళ్ళకి ఇవ్వడం వల్ల పెట్టలు మనం ఇవ్వడం జరుగుతుంది. పెట్టలు కూడా మీకు ఆల్రెడీ పెరువేని పుంజుతోని క్రాస్ అయి ఉన్నాయి. నెక్స్ట్ అలాగే ఇప్పుడు మీరు ఎవరైనా మేపుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఓన్లీ వుడ్లో వేస్తే మీకు బాగుండదు. కాస్త ఏంటంటే కాస్త ఆకుకూరలు ఏదైనా ఫీడ్ గట్టి ఇచ్చుకుంటే మీకు గుడ్లు కూడా బాగా పెడతాయి. అలాగే ఇవి రెండు పట్టాలండి. పట్టాల రేటు కూడా మనం చాలా రీజనబుల్గా పెట్టామండి. రెండు వేల వందలు, రెండు వేల వందలు, ఐదు వేలు పెట్టాం. అలాగే ఇది కలర్ కోసం తీసుకోండి. ఇది మామూలుగా మరీ చిన్న పెట్ట కాదు, అది మరీ పెద్ద పెట్ట కాదు. ఇదైతే డబుల్ బాడీ పెట్ట, తూర్పు జాతి పెట్టండి. అలాగే ఈ పుంజు తీసుకునే వాళ్ళు ఎవరైనా సరే మూడు పెట్టలు పుంజు అండి. ఇది ఐదు వేల మూడు వందలు. అదే మీకు గాబు వెనకాల కనబడుతుంది. ఇది సపరేట్ వేరే పెట్టండి. ఇది మూడు వేల రెండు వందల రూపాయలు పెట్టబడుతుంది. ఇవి మాత్రం ఒక పుంజు పెట్ట నార్మల్ క్వాలిటీ అండి. ఇవి రెండు వేల ఆరు వందలు ట్రాన్స్పోర్ట్తో. అలాగే ఇది పచ్చికాకి రంగు నచ్చి తీసుకునే వాళ్ళకి కోడి పుంజు అంతదండి. కోడి అయితే మంచి చిన్నదే, ఈ కోడి మాత్రం పెద్ద కోడి అండి. ఇది ఆరు వేల రెండు వందల రూపాయలు పడుతుంది పచ్చికాకి పూల. వీటి రెండు గురించి కూడా వీటి దెబ్బ ఇవాళ కొద్దిగా మాకు రాజమండ్రిలో గాలి అనేది లేదు, ఎండ ఎక్కువ ఉంది. మేము దెబ్బలాట్లు వేసాం కానీ మాకే సాటిస్ఫై అవ్వలేదు కొన్ని. అయినా సరే మేము ఛానల్లో పెడతాము, ఎందుకంటే ఆ టైంకి ఎవరికి ఏదైనా వస్తుందో తెలియదు కాబట్టి అవి చూసుకోండి. అలాగే ఇప్పుడు ఇవి పట్టాలండి, రెండు పుంజులు కూడా ఇవి రెండు కలిపి తీసుకోవాలి, సపరేట్గా అవ్వదు. అవి అప్పుడే రెడీగా దెబ్బలాడు, కొన్ని దెబ్బలాట ఉంది నా దగ్గర, కానీ ఇంకా లైన్ చేసుకోవాలి. ఇవాళ వీటి వీడియో క్లిప్లు ఎందుకు పెట్టలేదంటే పోస్ట్ లేట్ అయిపోయిందండి. లేట్ అవ్వబట్టి ఇంకా వీడియోలు పెడితే ఇంకా ప్రాసెసింగ్ ఎక్కువ తీసుకుంటుందని నేను స్పీడ్ స్పీడ్గా పెట్టాను. ఈ కాకండి దెబ్బలాట నార్మలే, కనుక రంగు కోసం తీసుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి కాకిని పెట్టడం జరిగింది. అలాగే ఇప్పుడు వచ్చి కనబడే కోడి ఫుల్ సజ్జులో ఉంటుందండి. ఇది కోడి ఇప్పుడు పందానికి కాదు కానీ తర్వాత అయితే మాత్రం చాలా బాగుంటుంది. అలాగే మీరు ప్రతిదీ కూడా చెక్ చేసుకోండి. కొందరు అడ్వాన్సులు కొట్టి సైలెంట్గా ఊరుకుంటున్నారంటే అటువంటి కోడిని మళ్ళీ పెట్టాల్సి వస్తుంది. ఈసారి మనం అడ్వాన్స్ అనేది ఎవరైనా కొట్టి కోటి కానీ తీసుకోకపోతే మనం అయితే అడ్వాన్స్ అనేది వెనక్కి కూడా ఇవ్వండి ఈసారి. ఎందుకంటే అది మళ్ళీ మేము త్రీ పెట్టడం అంటే మనకు చాలా ఇబ్బందిగా ఉంటుంది కోడిని, అది కొద్దిగా ఆలోచించండి. తర్వాత ఎవరికైనా సరే కోడిని మన దగ్గర కొనుక్కున్న తర్వాత ఒకటి రెండు రోజుల్లో ట్రాన్స్పోర్ట్ అయిపోవాలి తప్ప మన దగ్గర ఎక్కువ రోజులు ఉంచడానికి అవ్వదండి. ఒకవేళ అలా ఉంచితే కోడికి ఎక్స్ట్రా ఛార్జ్ పడుతుంది, పోయినా దొంగ పట్టుకెళ్ళిపోయినా మనకు సంబంధం లేదండి. Thank you all.